నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. చింతూరులో అక్రమ గ్రావెల్ దందా, ఐదు అడుగుల నుండి ఎనిమిది అడుగుల లోతు వరకు తవ్వుతున్న గుత్తేదారు, రెవెన్యూ భూమిలో పర్మిషన్ ఉంది అంటూ తవ్వకాలు, ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నా పట్టించుకోని రెవెన్యూ అధికారులు. ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రంలోని చింతూరు పంచాయతీలోని రెవెన్యూ భూమిలో అక్రమంగా గ్రావెల్ తవ్వకాలు జోరుగా సాగుతూ ఉన్నాయి. గత వారం పది రోజులుగా తవ్వకాలు జరుగుతున్నా మండల రెవెన్యూ అధికారులు కన్నెత్తి చూడడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వ ఖజానాకు గండి పడుతున్నా స్పందించకపోవడంపై రెవెన్యూ అధికారులు మౌనం ఎందుకు అని మండల ప్రజలు ఆక్షేపిస్తున్నారు. గ్రావెల్ తవ్వకాలు జరుపుతున్న గుత్తేదారు ఐదు అడుగుల లోతు నుండి ఎనిమిది అడుగుల లోతు వరకు గ్రావెల్ గోనవ్వుతున్న గుత్తేదార్ సంబంధిత అధికారులు మామూళ్ళ మత్తులో జోగుతున్నారని అనుమానాలు నిలువెత్తుతున్నాయని మండల ప్రజలు ఆరోపిస్తున్నారు. Reporting by S R seven T V news, Vajedu మండల రిపోర్టర్ యుగంధర్.
ఓకే.